నమస్తే, welcome to prabhas media. నేను మీ వంశీకృష్ణ. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు, అందులో ఉండేటటువంటి వాస్తవాలను మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు వార్తల్లో వచ్చినట్లయితే ఈనాడు పేపర్లో ఏమేశారు బ్యానర్ వార్తలు అనేది చూద్దాం. ఉన్నాడు ఊరికో జగన్, అభివృద్ధి పనులు చేయరు, ఎవరైనా చేస్తామని ముందుకొస్తే దాడులు, ఇది రాష్ట్రంలో వైకాపా నాయకుల తీరు. ప్రతి చోట అండి, ప్రతి చోట ఊరికొక వైకాపా నాయకుడు ఉంటారు కదా, వాళ్ళ అభివృద్ధి పనులు చేయరు, దొరికిన కాడికి దోచుకుంటూ ఉంటారు. ఎవరైనా సరే మేం చేస్తామని ఊళ్ళో ఎవరైనా ముందుకొస్తే వారిని హింసలు పెడుతూ ఉంటారు, వాళ్ళని ఏ రకంగా భయపెట్టాలో ఆ రకంగా భయపెడుతూ ఉంటారు. ఇదండి రాష్ట్రంలో వైకాపా నాయకుల తీరు. ప్రతి ఒక్క ప్రజానికం అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క తీరుని గమనిస్తూనే ఉన్నారు. వాళ్ళకి బుద్ధి చెప్పవలసింది మన ఓటు అనే ఆయుధంతో మాత్రమే. దగ్గరకు వస్తూ ఉన్న ఎలక్షన్లు, ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఆలోచించుకోండి. ఇక మ్యాటర్కి వస్తే, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా? గత ప్రభుత్వ పథకాలని కొనసాగిస్తే ఎక్కడ వారికి పేరు వస్తుందోనని అధికారంలోకి రాగానే వాటిని ఆపేశారు. జగన్ తమ అధినేత స్ఫూర్తిగా జూనియర్ జగన్లు ఊళ్ళల్లో అదే తీరు ప్రదర్శిస్తున్నారు. దాహంతో అల్లాడే ప్రజలకు నీరందిస్తే వద్దంటారు, రోడ్లపైన గుంతల్ని పూడుస్తుంటే అడ్డుకుంటారు, సామాన్యులు తమ పని చేసుకుంటున్నా నిలువరిస్తారు. పోనీ అవన్నీ వాళ్ళైనా చేస్తారా అంటే అది చేయరు. ఇది వాళ్ళు చేస్తున్నటువంటి పనులు. అర్థమైంది కదా? ఇది మెయిన్ బ్యానర్ వార్తగా వేయటం జరిగింది. నిన్న మిగిలిన ఉన్నటువంటి తెదేపా అభ్యర్థుల్ని, అంటే ఒక 9 మంది అసెంబ్లీ, 4 ఆ లోక్సభ స్థానాలకు టీడీపీ ప్రకటించిందండి. అంటే వాళ్ళు పొత్తులో భాగంగా వాళ్ళకి ఎన్ని సీట్లు అయితే ఉన్నాయో టీడీపీ ఆల్రెడీ ప్రకటించగా ఒక 9 అసెంబ్లీ స్థానాలు, 4 లోక్సభ స్థానాలకి ప్రకటించవలసి ఉంది. అది నిన్న విడుదల చేశారండి. మూడో అభ్యర్థుల జాబితా అన్నమాట. రెచ్చిపోయిన ఇసుక మాఫియా అంట. చూడండి, ట్రాక్టర్ కింద ట్రాక్టర్ కొడుతున్నారు వాళ్ళని. గ్రామస్తులపై ట్రాక్టర్ ఎక్కించి హతమార్చేందుకు యత్నం, ద్విచక్ర వాహనాల ధ్వంసం, మున్నంగి రీచ్లో వైకాపా కార్యకర్తల అరాచకం. అధికారం ఉంటే జనాల్ని చంపేస్తారండి, ఎంత దారుణమో చూడండి. ఇవన్నీ తెలిసి జగన్ కూడా కళ్ళు మూసుకొని ఉంటున్నాడు అంటే అరాచకం చేయండిరా నేను చూసుకుంటా అని వాళ్ళకి ధైర్యం ఇవ్వటం కాదా? అదే జగన్ ఒక చోట అరాచకం జరిగితే దానిపైన స్పందించి అరాచకం చేసిన వాళ్ళని శిక్షిస్తే రెండోవాడు అలా తెగబడతారా? ఉండదు కదా. ఇదంతా జగన్ చేస్తున్నటువంటి పనే, చేయిస్తున్నటువంటి పనే. కావాలని జగనే రెచ్చగొట్టి వీళ్ళని ఈ రకంగా పనులు చేపిస్తున్నాడా? అది జనాలందరూ ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. సరే, ఇక నెక్స్ట్ వచ్చేసరికి సీఎం బస్ యాత్రలో జలగలం, ఖాళీ బిందెలతో నిరసన తెలిపిన మహిళలు కొడుమూరు గ్రామీణం దగ్గర అంటండి. కర్నూలు జిల్లా పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి జగన్ను నిరసన శాఖ తగిలింది. గోకూరు మండలం పెంచికలపాడులో గురువారం రాత్రి బస చేసిన ఆయన ఎమ్మిగనూరులో ఏర్పాటు చేసిన మేమంతా సిద్ధం సభకు బస్సు యాత్రగా శుక్రవారం ఉదయం బయలుదేరారు. కొద్దిసేపటికి గూడూరు మండలం కొత్తూరు అంటే రామచంద్రాపురంలో మహిళలు ఖాళీ బిందెలతో నిరసన చేపట్టారు. నిరసన చేపట్టరండి. అధికారంలో ఉన్నంతసేపు ఈ 4 సంవత్సరాల కాలం, గత 5 సంవత్సరాల కాలంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మధ్యలో ఎప్పుడైనా తిరిగారా? అచ్చంగా పరదాలు కట్టుకోవటం, లేదు అంటే తాడేపల్లి కొంపలో కూర్చొని పబ్జీలు ఆడుకోవటం, లేకపోతే 5 కిలోమీటర్ల దూరం ఉన్నా సరే తాడేపల్లి నుంచి మంగళగిరో లేదంటే చిన్న డిస్టెన్స్లో అయినా సరే హెలికాప్టర్లో గాలిలో ప్రయాణం చేయటం తప్ప నేలపైన ఎక్కడా ప్రయాణం చేయలే ఆయన. ఇప్పుడు ఎలక్షన్ కూడా వచ్చింది. ఎలక్షన్ దగ్గరకు వచ్చేసరికి ఆయనకి నేల గుర్తు వచ్చిందనమాట. నింగి నుంచి నేలకి దిగిపోయాడు. ఇప్పుడు దిగిపోయి బస్సులో ప్రయాణం చేస్తూ ఉన్నాడు అనమాట. జనాలు దీన్ని హర్షిస్తారా? ఇప్పటి వరకు రాని జగన్ ఇప్పుడు ఎందుకు వచ్చినట్లు? కేవలం ఓట్లు కోసం, మరలా తన యొక్క అధికార దాహాన్ని తీర్చుకోవటం కోసం. అది గుర్తుపెట్టుకోండి. జగన్ నిర్వాకం వల్లే సీమలో కరువు. కర్నూలులో వారానికి ఒకసారి నీళ్లు ఇస్తున్నారు. కోనసీమ కంటే మిన్నగా ఈ ప్రాంతాన్ని తయారు చేస్తా. తాడేపల్లి నుంచి కంటైనర్లు తరలిపోతున్న డబ్బులు. ప్రజాగళం సభల్లో తెదేపా అధినేత చంద్రబాబు చాలా బాగా చెప్పారండి. తాడేపల్లి నుంచి ఒక కంటైనర్ వెళ్ళింది, అందులో డబ్బులు ఉన్నాయనే సంగతి అధికారులకి తెలుసు. కానీ అధికారులు ఎందుకు నోరెత్తకుండా ఉన్నారు? జగన్ తొత్తుల్లాగా వ్యవహరిస్తున్నారా? వాళ్ళకి అధికారులకి ఏదైనా డబ్బులు ముట్టినాయా అనేది జనాల్లో ఉన్నటువంటి ఆలోచనలు, అదేవిధంగా రాజకీయ నాయకుల విశ్లేషణలు. నేటి నుంచి పవన్ ప్రచారం. ఈ రోజు నుంచి పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ప్రచారానికి దిగుతున్నారండి. ఆల్రెడీ ChandrababuNaidu గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారం ఆల్రెడీ కొనసాగిస్తున్నారు. ఈ రోజు నుంచి పవన్ కళ్యాణ్ గారు కూడా తన యొక్క ఎలక్షన్ ప్రచారాన్ని ప్రారంభిస్తున్నారు. 1న రాష్ట్రంలో సీట్ల సర్దుబాటు, కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ నేతల నిర్ణయం. ఇది ఒక ఉమ్మడి పోరండి. మా అభ్యర్థులు పేదోళ్ళు, పలువురి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమేనన్న సీఎం. ఆ వ్యాఖ్యలపై పలువురి నిర్ణయం. ఎమ్మిగనూరు సభలో మాట్లాడుతూ వీళ్ళు ప్రకటించినటువంటి అభ్యర్థులంతా కూడా సామాన్యులు అన్నట్లుగా చెప్పుకొచ్చారు. చాలా చోట్ల ఎమ్మిగనూరు సభే కాదు, సోషల్ మీడియాలో కూడా అదే చెప్పుకుంటున్నారు. ఒక 8 మంది అభ్యర్థులకు ఇచ్చారేమో, మిగిలినటువంటి వాళ్ళు ఎవరు? మిగిలినటువంటి వాళ్ళు పేదవాళ్ళ? విజయసాయి రెడ్డి ఒకడు, ఇంకా మిగిలిన వాళ్ళు నెల్లూరులో వాళ్ళు, వాళ్ళంతా పేదవాళ్ళ. పెచ్చ జగన్, జనాలు పిచ్చోళ్ళు కదరా, పెచ్చ పోవాలి. తెదేపా అభ్యర్థుల తుది జాబితా విడుదల. సీఎం బస్సు యాత్రలో జలగలం, తుది జాబితాలోనే అభ్యర్థులు. ChandrababuNaidu ప్రకటించినటువంటి తుది జాబితాలో అభ్యర్థులు అనమాట వీళ్ళు. విజయనగరం జిల్లా కిమిడి కళా వెంకట్రావు చీపురుపల్లి, గంటా శ్రీనివాసరావు భీమిలి నుంచి, డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి దర్శి, సుగవాసి సుబ్రహ్మణ్యం రాజంపేట, వీరభద్రగౌడ్ ఆలూరు, కిల్లు వెంకటరమేష్ నాయుడు పాడేరు ఎస్సీ అండి, SC ST, Gummanuru Jayaram Guntakal, D Venkateswara Prasad Anantapuram urban, Kanchikunta Venkata Prasad Kadiri. వీళ్ళు అభ్యర్థులుగా ఉన్నారండి. ఉన్నాడు ఊరికో జగన్ ఆల్రెడీ మనం చూసాం. కొత్త ప్రభుత్వానికి అప్పుల గుదిబండ, జూన్ 4 లోపు 20,000 కోట్ల రుణానికి ప్రణాళిక. అదండి. అప్పు కోసం మచిలీపట్నం పోర్టు భూములు తాకట్టు. పిఎఫ్సి నుంచి 3,900 కోట్ల అప్పు కోసం ప్రతిపాదిస్తూనే ఉంటారు. మధ్యాహ్న భోజనం గుడ్ల బిల్లులు 5 నెలలుగా పెండింగ్. మధ్యాహ్న భోజనానికి పెడుతున్నటువంటి గుడ్లు ఇవి ఉంటాయి కదా, 5 నెలలుగా పెండింగ్ అంట. మరి చూడండి వీళ్ళ అధికారం ఎలా ఉందో. ఎలక్టోరల్ బాండ్లు కుంభకోణమే, దేశంలో ఆర్థిక విధ్వంసం, రాజకీయ సంక్షోభం, ఆర్థిక విశ్లేషకుడు పరకాల ప్రభాకర్ ఆందోళన. వైవీపై ఆరోపణలకు స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. విల్లాలు కృష్ణప్రసాద్ కుమార్తెలు, వైవి సోదరి, కేవీపీ కోడలు తదితరులకే ఇచ్చారు. కింది కోర్టులో తేల్చుకోవాలన్న తెలంగాణ హైకోర్టు జగన్ అక్రమాస్తుల కేసులో వైవి పిటిషన్ కొట్టివేత. ఈనాడులో వచ్చినటువంటి బ్యానర్ వార్తలు ఇవేనండి. ఒకసారి సాక్షిలో చూద్దాం. సిగ్గు ఎగ్గు అన్నీ ఒగ్గేసి డ్వాక్రా సంఘాల రుణాలపై రామోజీ దిక్కుమాలిన రాతలు. రుణాలపై దిక్కుమాలిన రాతలు ఏంద్రా, దిక్కుమాలిన సచ్చినోడా, దిక్కుమాలిన సచ్చిందానే భారతిదానే పిచ్చమోహన్ దానే. ఎక్కడిచ్చారు? రుణమాఫీ అన్నారు, నాలుగో విడత ఇంతమటికి పల్లా చాలామందికి. ఓన్లీ ఎస్సీ మహిళలకి, ఎస్సీ గ్రూపులకి మాత్రమే వేశారు కొంతమందికి, ఎందుకంటే వాళ్ళ ఓట్ బ్యాంక్ కోసం. మిగిలిన వాళ్ళకి వేయలేదురా దున్నపోతు మొహందానే. బాబు దురహంకారం మరోసారి బహిర్గతం. టీడీపీ జనసేనకు వరుస సాకులు అంట. అబ్బా, మోసగాళ్ళని నమ్మొద్దు, వీళ్ళకి వీళ్ళే మోసగాళ్ళని చెప్పుకుంటున్నారండి. ఇలాంటి మోసగాళ్ళని ఎవరూ నమ్మొద్దంట, జగన్ లాంటి మోసగాళ్ళని. పిల్లల్ని ఎత్తుకుపోయే దొంగ ఉన్నట్టున్నాడు.
ఎట్టకేలకు టీడీపీ ఆఖరి జాబితా. ఎట్టకేలకు పిచ్చపువ్వ. సరే, నెక్స్ట్ చూద్దాం. విశాల హితం, రామోజీ రాతల్లో ఖతం. ఇలా మోకాలకి ప్రాసలు కూడా మళ్ళీ పిచ్చరాతలు ఇల్లు ఇలా బొంద ఇలా పాడ. సాక్షి భవనాలనే తగలబెట్టాలి అసలు దరిద్రులు. సాక్షిలో ఇంకేం లేవులండి. ఒకసారి ఆంధ్రజ్యోతి చూద్దాం. Kolkata top show. Okay. Srilakshmi నీ మహిమలు, అడ్డగోలు జీవోలు అంతే వేగంగా వెనక్కి. నిబంధనలు తెలిసి తప్పుడు ఆదేశాలు, పూర్తిగాని పనులకు బిల్లుల చెల్లింపు, రాజకీయ ప్రయోజనాలే లక్ష్యంగా జీవోలు, కీలక నిబంధన ఉల్లంఘనతో ఆందోళన, తప్పుడు ఆదేశాలను బయటపెట్టిన ఆంధ్రజ్యోతి. 3 జీవోలు ఉపసంహరించుకున్న శ్రీలక్ష్మి. ఆమె పేరు శ్రీలక్ష్మి, సీనియర్ ఐఏఎస్ అధికారి, రాష్ట్ర మున్సిపల్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి. గతంలో పాలకులు చెప్పినట్లుగా చేసి అడ్డగోలుగా సంతకాలు పెట్టడంతో ఎదురైన అనుభవాలను అప్పుడే మర్చిపోయినట్లున్నారు. ఇప్పుడు అదే పని చేస్తున్నారు. తాడేపల్లి క్యాంపు చెప్పినప్పుడల్లా నిధులు విడుదలకు అడ్డగోలు జీవోలు జారీ చేశారు. చివరికి పరువు పోగొట్టుకున్నారు. కనీసం చదువుకున్నామన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు. ఇలాంటి వాళ్ళని తీసి జైల్లో పెట్టాలి. అబద్ధాలతో సిద్ధం. 99% హామీలు అమలు చేశామని జగన్ గొప్పలు. హోదా, రైల్వే జోన్, స్టీల్ ప్లాంట్ ఏవి? సంపూర్ణ మద్యపాన నిషేధం ఏది? ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల, సిపిఎస్ రద్దు ఎక్కడ? అతీగతి లేని పోలవరం ప్రాజెక్టు. కీలక హామీలపై సీఎం మౌనం. వివేక హత్యపై మళ్లీ డ్రామా. సొంత గడ్డపైన బస్సు యాత్రకు జనం నుంచి స్పందన కరువు. ఇది జగన్ పరిస్థితి. 99% నేను అమలు చేశాను అన్నీ అని చెప్తాడు. ఎక్కడా కూడా అమలు కాలేదండి. ఇదంతా దొంగ నాటకం, చెత్త వెధవ జగన్. అసలు ఎంత మండుతుందంటే ఒక అరాచకత్వం, ఒక రాక్షసత్వం నిండినటువంటి మనిషి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి అనే చెప్పుకోవచ్చు. నిజం, ఇది నిజం, ఇది నిజం, ఇది నిజం. డిఎస్సి ఒక కల, నేడు జరగాల్సిన డిఎస్సి వాయిదా. నీళ్లు కన్నీళ్లు. డిఎస్సి వాయిదా పడుద్దండి. రద్దులు, గుద్దులు, కేసులు, కూల్చివేతలు, విధ్వంసక జగన్. ఇది ChandrababuNaidu మాట్లాడినటువంటి మాటలు అన్నమాట జగన్ గురించి.
జగన్ గురించి తలుచుకుంటేనే ఒళ్ళంతా పూనకం వచ్చినట్లయి బూతులు వచ్చేస్తున్నాయండి చెత్త వెధవ గురించి. గురువే వేధిస్తే ఇంకెవరికి చెప్పుకోవాలి నానా? హాస్టల్ భవనం పైనుంచి దూకి పాలిటెక్నిక్ విద్యార్థిని బలవన్మరణం. లైంగిక వేధింపులే కారణమని తల్లిదండ్రులకు మెసేజ్. చాలామంది అమ్మాయిలపై వేధింపుల ఆవేదన. విశాఖలోని కొమ్మాది కళాశాలలో దారుణం. మరి ఇంత దారుణం చేస్తుంటే యాజమాన్యం ఏం చేస్తుందండి? కొమ్మాది కళాశాలలో దారుణం రైటే, ఇంత దారుణం చేస్తుంటే అధికారులు అక్కడ ఉన్నటువంటి మిగిలిన వారు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారా? ప్రజాప్రభుత్వం అధికారంలోకి రావాలి. వైసీపీ పాలనలో అన్ని రంగాలు సర్వనాశనం. టీడీపీ అధికారంలోకి వస్తేనే రాష్ట్రాభివృద్ధి సాధ్యం. ఇది అందరికీ తెలిసిన విషయమే. వైసీపీ పాలనలో అన్ని రంగాలు కూడా అతలా కుతలం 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 అయిపోయినాయి. అదనమాట పరిస్థితి. ఇదండి మూడు ప్రధాన వార్తాపత్రికలో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.